తిరుపతిలో ఓ కుటుంబాన్ని కిడ్నాప్ చేసిన కేసును పోలీసులు ఛేదించారు. ఆరుగురిని అరెస్టు చేసి రెండు కార్లు, ఏడు సెల్ ఫోన్లు, నాలుగు కత్తులు స్వాధీనం చేసుకున్నారు. కిడ్నాప్ వ్యవహారంలో ఆర్థిక లావాదేవీలే కారణమని పోలీసులు తెలిపారు. బాధితుడు రాజేష్ కుటుంబాన్ని అతని స్నేహితుడు భార్గవ్ డబ్బు మీద ఆశతో కిడ్నాప్కు పాల్పడ్డాడని డీఎస్పీ వివరించారు. రేణిగుంట కడప మార్గంలోని కుక్కల దొడ్డి వద్ద ప్రధాన నిందితుడు భార్గవ్ను అరెస్టు చేసినట్లు చెప్పారు.
ఈ మెయిన్ అక్యూజ్డ్ భార్గవ్ ద్వారా ఇంకొక అక్యూజ్డ్ అరుణ్ కూడా పరిచయం అయ్యారు. వీళ్ళని నమ్మి ఈ కంప్లైనెంట్ ఎవరైతే ఉన్నారో అతను వాళ్ళ మదర్ పేరు పైన ఉన్న ఫిక్స్డ్ అమౌంట్ ఒక one point five C R amount వరకు వచ్చింది, అది నేను షేర్స్లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నాను అని వీళ్ళకి ఇన్ఫర్మేషన్ పాస్ చేయడంతో అది అడ్వాంటేజ్గా తీసుకొని ఆ అమౌంట్ కాజేయాలని ఒక ఉద్దేశంతో వాళ్ళ ప్లాన్ ప్రకారం ట్వంటీ నైన్త్ భార్గవ్, అరుణ్ వీళ్ళు అతన్ని కొట్టడము, వాళ్ళ దగ్గర నుండి వాళ్ళ కస్టడీ నుండి ఇతను తప్పించుకొని మనకి డయల్ హండ్రెడ్ కాల్ చేయడంతో ఇమీడియట్గా పోలీస్ అలర్ట్ అయ్యి ఇతను రెస్క్యూ చేయడం జరిగింది. ఆ నెక్స్ట్ డేనే వీళ్ళ కస్టడీలో ఉన్న వాళ్ళ మదర్ని, పిల్లల్ని, వైఫ్ని కూడా రెస్క్యూ చేయడం జరిగింది. ఇందులో ప్రధాన ముద్దాయి అయిన అరుణ్ గుంటూరుకు చెందిన ఒక వ్యక్తి ద్వారా వీళ్ళు త్రూ పార్సల్ కొన్ని ఇంజెక్షన్స్ కూడా తెప్పించుకోవడం జరిగింది, మత్తు పదార్థాలు.